డాక్టర్ అయితే అవును చదువుకుంటా ఎందుకు గావు అవును గన్ షాట్ గా కావాలి ప్రయత్నం డిటర్మినేషన్ అవతం అంటే అవ్వాలి ఎప్పుడు కూడా లక్ష్యాన్ని పెట్టుకున్నాక ఆ లక్ష్యానికి శ్రమ చేయాలి ఆలోచించాలి అందరూ చేస్తే మేము చేయాలి అప్పుడు సాధ్యం కొద్దిగా మీరు నాన్నేం చేస్తారమ్మా అందుకమ్మా బాగా చదువుకుంటే మీ జీవితం మీ ఇంట్లో వాళ్ళ జీవితాలు కూడా మారా ఇంతమంది మీ ఇంట్లో పిల్లలు నువ్వు కంప్లీట్ ఏం చేస్తాడు ఎక్కడెక్కడికి వస్తారా ఏ స్కూల్ మా ప్రైవేట్ స్కూలా బాగుంటుందా మీ బంధువులు ఉన్న నర్సెస్ ఉన్నారా ఎవరున్నారు ఎక్కడ పని చేస్తుంది దినానికి ఎన్ని గంటలు అవుతాం మనం స్కూల్కి వచ్చాక హోంవర్క్ ఎంత ఎన్ని గంటలు చేస్తావు ఫైవ్ సిక్స్ అవర్స్ చేస్తాం ఇంటికాడ ఏమన్నా పని చేస్తాం మళ్ళా ఏం పని చేస్తావు అంటే టీషన్ పోయినప్పుడు ఏ సబ్జెక్టులు అన్నీ పోతావు కొన్ని కొన్నా

స్కూల్లో స్టాండర్డ్ సెట్లు ఉన్నాయి మీ టీచర్ వాళ్ళు చెప్తున్నారా టైంకి వస్తున్నారా నీ అనుభవం ఏంటి అమ్మా నీ అనుభవం ఏంటి పిల్లలందరూ బాగుంటుందా మీ స్కూల్లో చెడు అలవాట్లు కానీ ఉన్నాయా అంటే నాకు చెప్పాలని నిజమేనా నాకు చెప్పాలని చెప్తున్నావా నవ్వుతా పిల్లలందరూ మంచి పిల్లలేనా

పోర్షన్లో ఈ చెట్లు రావు అక్కడ చెట్లు రావు చెట్లు రావు జార్ మున్సిపాలిటీ బిల్డింగ్ అక్కడ పోతుంది చెట్లు రాష్ట్రంలో ఇదే బాగుంది కూడా ఇదే బాగుంది మనకు ఆ సెట్ చూస్తే అప్పుడు ఒక క్యాంటీన్ కట్టేస్తే తర్వాత కిచెన్ అయినా క్యాంటీన్ కట్టేస్తే మీకు పాపులేషన్ కూడా తగ్గింది ఒకటి ప్రైవేట్ సెక్టర్ రెండోది క్వాలిటీ అంటే ఇది కూడా ఎంఎంఆర్ పాపులేషన్ దగ్గర అది కూడా కాదు రెండో కాదు దానివల్ల ఎక్కడికక్కడ దాన్ని కూడా ప్రమోట్ చేస్తే ప్రైవేట్ ఉంటే ఉండి మనకు నష్టం ఉంది క్వాలిటీ ఎడ్యుకేషన్ వచ్చే పిల్లలు బాగుతారు వీళ్ళు మేజర్ ఉండే పాప పేదవాళ్ళ ఈ మెథడ్లో టీచర్ని రేటింగ్ చేసి స్లోగా తర్వాత మార్కులు ఫస్ట్ వస్తాయి ప్రాసెస్ కూడా రేటింగ్ చేస్తే అప్పుడు ఒక ఐడియా వస్తుంది ਆਪਾ ਅੱਦਲੇ ਸੀ ਆਪਾ ਆਹ ਮਾਪਾ ਇਹ 10 ਕਿੱਟ ਦਾ ਟੈਨਸ਼ਨ ਬਰਦਾ ਇਹ ਇੱਕ ਮਾਰਕੜਾ ਵਾਲਾ 3 ਮਿਲ ਆਇਆ ਅੱਗੇ ਇਹ ਮਾਰਕੜਾ